Breaking news. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య తిరిగి తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ దాడి తర్వాత సరిహద్దు ప్రాంతాల భద్రతను భారత ప్రభుత్వం మరింత కఠినం చేసింది. ప్రతి చిన్న చలనంపైనే నిఘా పెంచింది. అయితే పాకిస్తాన్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ కుట్రపూరిత చర్యలకు పాల్పడింది. పూంచ్ సెక్టార్లోని నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం అక్రమ కాల్పులకు తెగబడింది. అర్ధరాత్రి సమయంలో కుప్వారా, పూంచ్ జిల్లాల మధ్య ఉన్న నియంత్రణ రేఖ వెంట భారీగా కాల్పులు జరిపింది. పాక్ జరిపిన దాడులకు భారత భద్రతా దళాలు వెంటనే ప్రతిస్పందించాయి. శత్రు కాల్పులను సమర్థవంతంగా తిరిగి కొట్టారు. భారత సైన్యం ముందుగానే అప్రమత్తంగా ఉండటంతో ప్రాణ నష్టమేమీ సంభవించలేదు. భారత దళాలు వేగంగా స్పందించి పరిస్థితిని పూర్తిగా నియంత్రణలోనికి తీసుకువచ్చాయి. పాకిస్తాన్ చర్యలపై భారత సైన్యం తీవ్ర అప్రమత్తతతో ముందడుగు వేసింది. ప్రస్తుతం సరిహద్దు గ్రామాల్లో భద్రతా బలగాలు మరింత గట్టి నిఘా పెట్టాయి. ప్రజలకు అప్రమత్తతా సూచనలు జారీ చేశాయి. అవసరమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తితే వెంటనే స్పందించేందుకు ప్రత్యేక బృందాలను సిద్ధం చేశారు. భారత ప్రభుత్వం భద్రతా వ్యవస్థలు తేల్చి చెప్పాయి. దేశ భద్రత విషయంలో ఎలాంటి రాజీ లేదు. పాక్ తరపున ఉద్దండిన చర్యలు మళ్లీ మళ్లీ జరిగినా భారత్ దృఢంగా ఎదుర్కొంటుందని సందేశం ఇచ్చారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.